Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు నేను మీకు మన ఇంట్లో పండగప్పుడు కొడుతుంటాం కదండి కొబ్బరి చిప్పలు, అవి మిగిలిపోతూ ఉంటాయి కదా, అప్పుడు దీంతో మంచి వంటకం చేసి చూపిస్తాను. అందుకోసం నేను కొబ్బరి ముక్కల్ని సన్నగా కట్ చేసుకొని మిక్సీ పట్టుకొని కొంచెం వాటర్ పోసుకొని మళ్ళీ రెండోసారి మిక్సీ మెత్తగా వేసుకొని మనం కొబ్బరి చిప్పల నుంచి మనకు కావలసినన్ని కొబ్బరి పాలు తీసుకోవాలండి. కొబ్బరి పాలు చాలా మంచిదండి, పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఫైబర్ ఉంటుంది దీంట్లో, చాలా మంచిదండి కొబ్బరితో ఏది చేసిన వంటకం. చూసారు కదా, ఇలా నాకు కావలసినన్ని కొబ్బరి పాలు తీసుకొని ఈ పిప్పిని ఇంక మనం ఏం చేయలేమండి, పడేయాలి ఈ పిప్పిని. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్, 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి కూడా వేసుకోవాలి. నెయ్యి కొంచెం కరిగిన తర్వాత దీంట్లోకి నేను మసాలా దినుసులన్నీ వేస్తున్నానండి. చెక్క, లవంగాలు, షాజీరా, రాతి పువ్వు, అలాగే 2 పచ్చిమిర్చి, ఒక పెద్ద ఉల్లిపాయ, కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. వీటన్నిటిని ఫ్రై చేసుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి వరుసగా వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఇవి కొంచెం ఉల్లిపాయలు కలర్ రావడానికి సరిపడినంత సాల్ట్ వేస్తే తొందరగా మగ్గిపోతాయండి. అలాగే జీడిపప్పు కూడా వేసాను, 2 యాలకులు కూడా వేయాలి. సరిపడినంత సాల్ట్ వేసి మనం ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసానండి. అది కూడా ఫ్రై అయిన తర్వాత ఒక అరగంట ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ను కూడా వేస్తున్నాను. మనం వీటన్నిటిని ఫ్రై చేసుకోవాలండి. బాస్మతి రైస్ను కూడా ఒక 5 మినిట్స్ మనం బియ్యం విరగకుండా మనం కలుపుకోవాలి. ఇలా ఒక 5 మినిట్స్ ఈ బియ్యాన్ని కూడా ఫ్రై చేసి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా కోకోనట్ మిల్క్, వాటిని వేసుకోవాలండి. కోకోనట్ మిల్క్తో నేను బగారా రైస్ చేస్తున్నాను, చాలా బాగుంటుందండి, ఇది భలే టేస్ట్గా ఉండిద్ది. చూశారు కదా, నేనైతే 2 కప్పుల బాస్మతి రైస్కి ఒక 3.5 కప్పుల మిల్క్ పోస్తున్నానండి. ఇప్పుడు ఈ పాలు అన్నీ పోసిన తర్వాత ఇలా బాగా గరిటెతో ఒకసారి కలుపుకొని మనం మూత పెట్టుకుందామండి. 10 నిమిషాల్లోనే కోకోనట్ రైస్ రెడీ అయిపోతుంది. చూశారు కదా, మనం ఈలోపు రైస్ అయ్యేలోపు దాంట్లోకి కర్రీ ప్రిపేర్ చేసుకుందామండి. నేనైతే పన్నీర్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. కోకోనట్ మిల్క్ రైస్లోకి చాలా బాగుంటుందండి ఈ పన్నీరు. నేనైతే 250 గ్రాముల పన్నీర్ తీసుకుంటున్నాను. మధ్యలో రైస్ కూడా మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి.
వాటర్ కొంచెం ఇంకిపోయినాయి కదా. ఇప్పుడు పన్నీర్ అంతా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక 2-3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని పన్నీర్ ముక్కల్ని లైట్గా ఫ్రై చేసుకోవాలండి. మరీ ఫ్రై అక్కర్లేదండి, కొంచెం అలా మనకి ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇది స్టీల్ కళాయి కావటం వల్ల కొంచెం అంటుకుంటుందండి. మీరు నాన్ స్టిక్ కళాయి పెట్టుకుంటే సరిపోతుంది, ఇలా అంటుకోకుండా ఉండిద్ది. ఇప్పుడు పన్నీర్ని ఫ్రై చేసుకున్న తర్వాత టమాటాలు అలాగే ఉల్లిపాయలు కూడా నేను ఒక 2 ఉల్లిపాయలు 2 టమాటాలు తీసుకొని వాటిని కూడా ఫ్రై చేసుకున్నాను. ఒక పావు గంట ముందు పుచ్చపప్పు జీడిపప్పు కూడా నానబెట్టుకొని అవి వాటితో పాటు మిక్సీ వేసుకుంటున్నాను. అలాగే మనం ఫ్రై చేసుకున్న దాంట్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని చెక్క, లవంగాలు అలాగే బిర్యానీ ఆకు కూడా వేసుకొని మనం మిక్సీ పట్టుకున్న దాన్ని ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత సరిపడినంత ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు, సరిపడినంత కారము వేసుకోవాలి. సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలండి. వీటన్నిటిని బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో మనకు కావలసినంత గ్రేవీ ఎంత కావాలో అంత మనం వాటర్ పోసేసుకుంటే సరిపోతుందండి. నేను ఇప్పుడు కొంచెం మిక్సీ వేసుకున్నాం కదా, ఆ మిక్సీ కడిగిన నీళ్ళు పోసేస్తున్నాను. చూసారు కదా, ఇలా మనకు కావలసినంత గ్రేవీ వేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, మనం ఫ్రై చేసుకున్న పన్నీర్ ముక్కలు కూడా వేసుకొని ఇప్పుడు ఒక 10 మినిట్స్ మూత పెట్టుకోవాలి. ఈలోపు రైస్ కూడా రెడీ అయిపోయిందండి. చూసారు కదా, ఎంతో పొడి పొడిగా చాలా బాగా వచ్చిందండి కోకోనట్ మిల్క్ రైస్. చూసారు కదా, ఇది కూడా రెడీ అయిపోయిందండి. ఇంకొక 5 మినిట్స్ ఉంటే రెడీ అయిపోతుంది. చూసారు కదా, మనకి గ్రేవీ ఇలా కావాలంటే అలానే ఉంచేసుకోవచ్చు. రెండు రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందాము. చాలా హెల్దీ ఫుడ్ అండి coconut rice with paneer curry. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడు మాత్రమే నా వీడియోస్ మీకు అందుబాటులోకి వస్తాయండి. చూశారు కదా, బయట బాగా వర్షం పడుతుందండి కదండి. ఈ చల్లటి వాతావరణానికి ఇలా కోకోనట్ రైస్ పన్నీర్ కర్రీ చాలా బాగుంటుందండి. చాలా టేస్ట్, చాలా హెల్తీ ఆరోగ్యానికి కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.